Hi hello welcome back to our channel. ఈరోజైతే చూడండి, నేనైతే ఈ మెజర్మెంట్స్తో మొన్న అయితే కొత్తగా వచ్చిన కస్టమర్కి అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను. సో అప్పుడు అయితే నేనైతే బాడీ మెజర్మెంట్స్ తీసుకొని అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. సో ఇది అయితే బ్లౌజు. సో ఇక్కడ ఇది అయితే బ్లౌజ్ అండి, నేను స్టిచ్చింగ్ చేసి ఇచ్చింది. సో ఇది అయితే ప్లెయిన్ బ్లౌజ్ అండి. వాళ్ళకి కూడా నమ్మకం రావాలి కదా. సో ఫస్టే శారీస్ పైన ఉన్న బ్లౌజెస్ అయితే ఇవ్వరు కదా. సో నాకైతే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. సో ఇచ్చిన ఒక నేను స్టిచ్చింగ్ చేసిన 1 అవర్ లోపే నాకైతే ఈ వర్క్ బ్లౌజులు అయితే తీసుకొచ్చారు. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. సో నాకైతే ఈ బ్లౌజులు అయితే కుట్టివ్వు అక్క అని చెప్పేశారు. సో ఇవి కుట్టించిన తర్వాత ఇంకా బ్లౌజులు ఉన్నాయి, అవి కూడా తీసుకొస్తాను. సో నాకు ఎక్కడ కుట్టినా కూడా సెట్ కావట్లేదు. So back at least back part కూడా సెట్ కావట్లేదు అని తను చెప్పింది. సో అందుకే నేనైతే ముందు బాడీ మెజర్మెంట్స్తో అయితే స్టిచ్చింగ్ చేశాను. సో ఇది అయితే వర్క్ బ్లౌజ్ అండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజు. హ్యాండ్స్ కూడా హెవీగా వచ్చేసాయి, ఫుల్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ అండి. సో నేనైతే ఈజీగా బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. నా మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. ఈ కొత్త వారికైనా, ఒకవేళ కొంచెం చిన్న సన్నగా ఉన్న వారికైనా, లావుగా ఉన్న వారికైనా కూడా వాళ్ళ యొక్క మెజర్మెంట్స్తో అయితే మనకి అయితే బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది నా మెథడ్ని ఫాలో అయ్యారు అంటే. సో ఇది అయితే లైనింగ్ నేను ఆల్రెడీ వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే లైనింగ్ అయితే ఇలా 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్కి ఉండాలి. సో ఇక్కడ మనం క్లాత్ అనేది వాష్ చేస్తాం కాబట్టి కొంచెం క్లాత్ ఎగుడు దిగుడుగా అయిపోతుంది కాబట్టి ఇలా కింద అయితే ఒక స్ట్రేట్ లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే నాకు ఆల్రెడీ మెజర్మెంట్స్తో కుట్టాను కాబట్టి కుట్టిన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయింది కాబట్టి నేనైతే మళ్ళీ అలాగే నా దగ్గర ఉన్న ఈ మెజర్మెంట్స్తోనే నేను బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి 13.5 అండి. సో నేనైతే ఇక్కడ 14.5కి మార్కింగ్ చేశాను. 1 ఇంచ్ అనేది మనకి పైన కింద జాయింటింగ్కి ఉంటుంది కదా, సో దానికోసం అయితే ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి.
ఇక్కడ కొంచెం డిస్టెన్స్లో కూడా మనం 14 1/2 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ అండి, 34 సైజ్ బ్లౌజు. సో 5, 5.25 పెట్టుకోవచ్చు. 5.25 పెట్టుకుంటే అయితే షోల్డర్ అనేది జారిపోతుంది. సో 5 పెట్టుకుంటే అయితే మనకి షోల్డర్ జారకుండా స్టిఫ్గా ఉంటుంది. సో ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు పెట్టాను. మనం షోల్డర్ అయితే 5 ఇంచెస్ పెట్టాం కదా, అలాగే కొంచెం కింద మన హార్మ్ రౌండ్ తీసుకోవడానికి అయితే షోల్డర్ ఎంత పెట్టామో కింద కూడా అంతే పెట్టుకోవాలి. సో హార్మ్ రౌండ్ కోసం అయితే 6 ఇంచులు అండి. అలాగే స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర 5 ఇంచులు పెట్టాం కాబట్టి ఆ 5 ఇంచుల డిస్టెన్స్లోనే మనం ఈ 6 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హార్మ్ కర్వ్ తీసుకోవడానికి 1.5 ఇంచు మార్కింగ్ చేసి ఇలా హార్మ్ కర్వ్ అయితే గీసుకోవాలండి. ఏ సైజు వారికైనా 1.5 ఇంచు సరిపోతుంది. అలాగే ఇక్కడ నడుం లూజ్ వచ్చి 34 కదండి. ఇక్కడ టేప్ని అయితే 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. సో ఇక్కడైతే 8.5 ఇంచులు వచ్చింది. సో 1 ఇంచ్ అయితే డాట్ కోసం, బ్యాక్ పార్ట్ డాట్ కోసము, అలాగే 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 38 అండి. సో 9 అయితే వస్తుంది. సో ఇక్కడ చూడండి, నేనైతే హార్మ్ లూజ్తోనే మార్కింగ్ చేస్తాను. హార్మ్ లూజ్ వచ్చేసి 18 వచ్చింది. సో ఇక్కడ అయితే 18.5, 18.5 అండి, 9.25 అయితే వచ్చింది. సో ఇక్కడ చూడండి chest loose 38. So same distance అయితే వచ్చింది కదండి. సో మనం ఇక్కడ చెస్ట్ లూజ్తో అయినా మార్కింగ్ చేసుకోవచ్చు, హార్మ్ లూజ్తో అయినా మార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడైతే నెక్ మార్కింగ్ చేసుకుందామండి. నెక్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. చూడండి ఇక్కడ కింద మనకి కప్ వచ్చేసి ఈ 4.5 ఇంచులు ఉంది. సో ఇక్కడైతే 5 ఇంచులు పెట్టాను. ఎలాగో మనకి హిమ్మింగ్ చేస్తే ఒక పావు ఇంచు వరకు ఫోల్డింగ్ పోతుంది కదా, సో దాంతో అయితే సెట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేనైతే ఇలా పైన 2 ఇంచెస్ పెట్టుకున్నాను కదా షోల్డర్ దగ్గర, కింద 2.5కి కొంచెం తక్కువ కానీ 2.5 ఇంచులు అయితే పెట్టుకున్నాను. ఇలా రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. మనకి ఇక్కడ అయితే బ్యాక్ పార్ట్ డాట్ వస్తుంది కదండి, ఆ బ్యాక్ పార్ట్ డాట్ దగ్గర నుంచి సైడ్కి అయితే ఒక 1 ఇంచు డిస్టెన్స్లో పైకి అయితే ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని అయితే కటింగ్ చేసుకోవాలండి. ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవడం వల్ల మనకి ఏం బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. షోల్డర్ దగ్గర లేవకుండా కానీ, అలాగే హామ్ లూజ్ దగ్గర మనకి ముడతలు రాకుండా అయితే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. సో దానికోసం అయితే నేను ప్రతి బ్లౌజ్కి ఇలా క్రాస్గా అయితే కటింగ్ చేసుకుంటాను. సో ఇలా క్రాస్గా కటింగ్ చేసి చూడండి, మీరు కూడా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా అయితే లైక్ చేయండి. సో ఇక్కడ వీలైనంత వరకు అయితే క్లాత్ని కదపకుండా అయితే కటింగ్ చేసుకోండి. సో నాకు ఇవాళ అన్కంఫర్టబుల్గా ఉందనేసి సో క్లాత్ను అటు ఇటు జరుపుతూ అయితే కటింగ్ చేస్తున్నాను. మనం క్లాత్ను ఇలా జరపడం వల్ల క్లాత్ అనేది మనకి ఫోల్డింగ్ అనేది మిస్ అయిపోతుంది. సో వీలైనంత వరకు క్లాత్ను కదపకుండా కట్ చేసుకోండి. సో ఇలా ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలంటే ఓపెన్స్ అనేవి మన వైపుకి ఉండాలి. చూడండి, బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ని అయితే కింద ఒక 2 ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకొని మనకి జాయింట్స్ పడకుండా క్లాత్ క్రాస్గా ఎక్కడ సెట్ అవుతుందో అక్కడ అయితే పెట్టేసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకుంటే అయితే మళ్ళీ మనము కొలత తీసుకొని సపరేట్గా మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చిన్న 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 కొలతలుతో మనము ఫ్రంట్ పార్ట్ని అయితే ఈజీగా మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 8.5 ఉందండి. 8.5 అంటే స్ట్రైట్గా 6.5కి అయితే పెట్టుకోవాలి. 6.5కి పెట్టుకొని ఇలా ఒక పక్కకి 2 ఇంచులు అయితే వస్తుంది కదండి. సో ఇక్కడ అయితే మనకి 8 ఇంచెస్ అయితే వస్తుంది. అలాగే చంక లోతు కూడా ఒక హాఫ్ ఇంచ్ డౌన్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. అలాగే ఫ్రంట్ మనకి లెంత్, ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది కూడా చూసుకోవాలి. సో నేను ఇక్కడ వీడియోలో కనబడుతుందా లేదా అనేసి చూసుకోకుండా అయితే మార్కింగ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ కొంచెం కిందికి అయితే వచ్చేసింది, 1 ఇంచ్ పై కిందికి. సో ఇక్కడ 1 ఇంచు పైకి సైడ్కి అయితే 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఉక్స్ పట్టి సైడ్ అయితే 2 ఇంచెస్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ 3 డాట్స్ని అయితే కలుపుకొని మనము ఫ్రంట్ షేప్ అనేది ఇలా రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి.
అలాగే సైడ్కి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే తీసుకొని కట్ చేసుకోవాలి. సో ఇలా స్ట్రైట్గా ఎందుకు అంటే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్లో మనము మెయిన్ వేసుకునే డాట్ అనేది 2 ఇంచెస్ ఫోల్డింగ్లో పోతుంది కదా. సో కొంచెం క్లాత్ అనేది తక్కువ పడుతుంది. దానికోసం అనేసి ఇలా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వరకు స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటే అయితే మనకు సైడు ఎక్కువ తక్కువ రాకుండా అయితే నీట్గా వస్తుంది. సో ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్న దాన్ని బట్టి అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇది అయితే వర్క్ బ్లౌజ్ కాబట్టి దానికి ఎలాగో నెక్ డీప్ అనేది ఉంటుంది. సో నేను దానికోసం అనేసి ఇక్కడ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ డీప్ అనేది తీయలేదు. సో నార్మల్ కటింగ్తో అయితే చేసేస్తున్నాను. మనం మెజర్ చేసుకొని అయితే చేస్తున్నాను. అలాగే డీప్ నెక్ కావాలి అంటే ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ కొంచెం రౌండ్ అనేది ఎక్కువ తీసుకుంటే మనకి డీప్నెస్ అయితే తీసుకోవచ్చు. చూసారు కదండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. డాట్స్ కోసం వచ్చేసి స్టార్టింగ్ నుంచి 2.75కు ఒక మార్కింగ్ చేసుకోవాలి. 2.75 దగ్గర నుంచి 2.5కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో 2.5కి మధ్యలో అయితే 1.25 వస్తుంది కదా, ఆ 1.25 దగ్గర నుంచి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఆ మిడిల్ దగ్గర నుంచి అయితే పైకి 2.5 ఇంచులు చేసుకుంటే మెయిన్ డాట్ లెంత్ అయితే వచ్చేస్తుందండి. అలాగే ఉక్స్ పట్టి సైడ్ వచ్చే డాట్ కోసం అయితే కింది నుండి 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి లోపటికి అయితే డాట్ కోసం వచ్చేసి 2.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, అటొక్క మనము డాట్ స్టిచ్చింగ్ చేసుకోవాలంటే అటొక్క పావు ఇంచు ఇటొక పావు ఇంచుకు అయితే మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలాగే చంక భాగం సైడ్ వచ్చేసి ఇలా మనకి కింద 2.5 చేసుకున్నాం కదండి, దానికి క్రాస్గా అయితే చేసుకోవాలి. ఇలా ఫోర్త్ డాట్ కోసం అయితే కింది నుండి 2.5 ఇంచులకు చేసుకొని ఇలా స్ట్రైట్గా 6 ఇంచుల వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకు అంటే అందులో ఒక 2 ఇంచులు సైడ్ జాయింట్స్లోకి వెళ్ళిపోతుంది. సో డాట్ వచ్చేసి 4 ఇంచులు ఉంటుంది. చూడండి, ఈ 3 డాట్లకి అయితే అటొక పావు ఇంచు ఇటొక పావు ఇంచుతోని అయితే క్రాస్గా అయితే మనం డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మార్కింగ్ చేసుకున్నంత ఈజీగా అయితే స్టిచ్చింగ్ అనేది రాదు. సో ఎగ్జాక్ట్గా ఎలా మార్కింగ్ చేసుకుంటామో అలా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది.
సో ఇక్కడ హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుందామండి. ఇక్కడ హ్యాండ్స్ కోసం అయితే 4 ఫోల్డింగ్స్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ అయితే క్లాత్ అయితే ఎగుడు దిగుడుగా ఉంది కాబట్టి ఇలా స్ట్రైట్గా అయితే ఒక మార్జిన్ తీసుకోవాలండి. క్లాత్ అయితే వన్ సైడ్ ఎక్కువ వన్ సైడ్ తక్కువ చేసుకున్నాను. సో ఎందుకు అంటే 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి జాయింట్స్ అనేది 4 సైడ్స్ పడుతుంది. సో ఇలా 2 సైడ్స్ ఎక్కువ చేసుకుంటే మనకి 2 సైడ్స్ జాయింట్ వేసుకోవచ్చు. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ ఉందండి. సో దానికి అయితే మనకి పైన కింద స్టిచ్చింగ్కి కూడా కావాలి కాబట్టి 11 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి, వర్క్ ఉంది కాబట్టి. సో చూడండి, ఇక్కడ అయితే 11 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేస్తున్నాను. అలాగే షోల్డర్ డౌన్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ కదండి, 3 ఇంచెస్ అయితే మనం ఇక్కడ షోల్డర్ డౌన్ అనేది పెట్టుకొని ఒక స్ట్రేట్ లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇలా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం పైన మార్కింగ్ చేసుకున్న దగ్గర షోల్డర్ విడ్త్ వచ్చేసి 1 ఇంచ్కి పెట్టుకోవాలి. 1 ఇంచ్కి పెట్టుకున్న తర్వాత మనకి హామ్ లూజ్ వచ్చేసి 9.25 ఇంచు అండి. సో ఇక్కడ 9.25కి అయితే స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. టేప్ అనేది స్ట్రైట్గా పెట్టుకొని మార్కింగ్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి 12 ఇంచులు అండి. దాన్ని సగం చేసుకుంటే 6 వస్తుంది కదా, 6 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ప్లస్ ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ లూజు అనేది మనం బాడీకి ఎలా 2 ఇంచెస్ ఎంత పెట్టుకుంటామో హ్యాండ్స్కి కూడా అంతే పెట్టుకోవాలి. ఎక్కువ తక్కువ పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అయితే వస్తుంది. సో ఇక్కడ నేను కరువు మార్కింగ్ చేసుకున్న తర్వాత హామ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకోవాలండి కంపల్సరీగా. సో ఎగ్జాక్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడైతే దీన్ని కటింగ్ చేసుకోవాలి. సో సైడ్ జాయింట్స్ కూడా మనము ఇలా బ్లౌజు కటింగ్ చేసుకునేటప్పుడే ఎక్కడైనా జాయింట్స్ పడితే మాత్రము దానికి సంబంధించిన పీస్ మాత్రం అందులోనే వేసేసుకోవాలండి. సో నాకైతే ఇంత జాయింటింగ్ అనేది పడింది. సో స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే స్టిచ్చింగ్ జాయింట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటా మనకి లైనింగ్ పీస్ మాత్రము ఇప్పుడే కట్ చేసుకొని ఇందులోనే ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలండి. సో ఇక్కడైతే బ్లౌజ్ మెయిన్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా.
సో చూడండి, ఇది అయితే మెయిన్ క్లాత్. సో దీన్ని అయితే ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాము. సో ఇక్కడ 2 హ్యాండ్స్ డిజైన్ సేమ్గా వచ్చేటట్టు అయితే సెట్ చేసుకొని ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇది అయితే కంపల్సరీగా సైడ్ జాయింట్స్ అనేవి 4 సైడ్స్ పడతాయండి. చూడండి, ఇంత అయితే వచ్చేసింది. సో పైకి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఎక్కువగా ఉంచేసి కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే దీనికి ఆల్రెడీ వర్క్ వచ్చింది కాబట్టి మనకి కంపల్సరీగా జాయింట్స్ అనేవి పడతాయి. సో మధ్యలో ఫోల్డింగ్ ఉంది కాబట్టి దాన్ని ఓపెన్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వన్ సైడ్ ఏమో ఎక్కువ జాయింటింగ్ ఉంటుంది, వన్ సైడ్ 2 సైడ్స్ ఏమో తక్కువ జాయింటింగ్ ఉంటుంది. సో ఇక్కడ హ్యాండ్ నెక్కి కూడా మనకి లోపట ఇలా ఫస్ట్ మార్కింగ్ అనేది ఉంది కదా, సో దీన్ని అయితే ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని క్లాత్ని అయితే కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలండి స్ట్రైట్గా. లేదు అంటే మనకి వర్క్ అనేది లైనింగ్కి కరెక్ట్గా సెట్ అవ్వదు. సో ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని మనం కటింగ్ చేసుకుంటే మిగిలిన క్లాత్కి కూడా మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఫ్రంట్ పార్ట్కి కూడా క్లాత్ అనేది డిజైన్ ఉంటుంది కాబట్టి మనము బ్యాక్ పార్ట్ అనేది నీట్గా కటింగ్ చేసుకోవాలి ఫోల్డింగ్ చేసుకొని. సో వర్క్ అనేది ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. సో ఇలాంటి వర్క్ బ్లౌజ్లకి అయితే మనకి ఫ్రంట్ పార్ట్కి అండ్ హ్యాండ్స్కి అయితే కంపల్సరీగా జాయింట్స్ అనేవి పడతాయి. సో ఇప్పుడైతే మీరు చూసారు కదా, హ్యాండ్స్కి అయితే జాయింటింగ్ వచ్చింది. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి కూడా జాయింటింగ్ అనేది వస్తుంది. షార్ట్ హ్యాండ్స్ అయితే జాయింటింగ్ అనేది రాదండి. సో ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ కాబట్టి కంపల్సరీగా వస్తుంది. సో నెక్ అయితే ఫుల్ డీప్గా వచ్చేసిందండి. ఇది అయితే 36 సైజుకి అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇక్కడైతే చెప్పాను కదండి, కింద జాయింటింగ్ అనేది వచ్చింది. సో అది సైడ్కి లోపలికి వెళ్ళిపోతుంది. క్లాత్ అనేది మనకి వచ్చిన డిజైన్కి అయితే కరెక్ట్గా సెట్ చేసుకొని మరి క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే జాయింటింగ్ అనేది ఉంది. సో ఇప్పుడైతే కటింగ్ చేసుకుంటున్నాను. సో జాయింట్స్ అనేవి కంపల్సరిగా ఉంటాయి ఇలాంటి వర్క్ బ్లౌజులకి. మనం ఈ కట్ చేసేటప్పుడు మాత్రము కంపల్సరిగా క్లాత్ కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని అయితే కటింగ్ చేసుకోవాలండి. లేదు అంటే మనకి క్లాత్ అనేది సరిపోదు. చిన్న సైజు బ్లౌజ్ అయినా పెద్ద సైజు బ్లౌజ్ అయినా కూడా సరిపోదు. సో కాబట్టి జాగ్రత్తగా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి, వర్క్ వేస్ట్ అవ్వకుండా, క్లాత్ అనేది వేస్ట్ కాకుండా. సో ఇక్కడైతే జాయింటింగ్ అనేది ఇంత వచ్చేసింది.
సో ఇది అయితే షేప్ పట్టీకి కావాలి. షేప్ చూడండి, ఇది అయితే నాకు కరెక్ట్గా షేప్ పట్టీకి అయితే సరిపోయింది. సో హ్యాండ్స్కి కూడా జాయింటింగ్ అనేది ఉంది కదండి, ఇది అయితే హ్యాండ్స్కి జాయింట్ సరిపోతుంది 2 సైడ్స్. ఇంకొక 2 సైడ్స్ అయితే ఇంకొక 2 పీసెస్ అయితే కావాలి. సో ఇలా బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఆ క్లాత్లు అనేవి మనం కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని క్లాత్ అనేది బ్లౌజ్ కంప్లీట్ అయ్యే వరకు క్లాత్ అనేది పడేయకూడదు. సో బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత క్లాత్ అనేది వేస్ట్ చేసుకోవాలి. సో అంతవరకు క్లాత్ అనేది జాగ్రత్తగా ఉంచుకోవాలండి. సో ఇలా జాయింట్స్ పడ్డప్పుడు అయితే క్లాత్ అనేది కంపల్సరీగా ఉంచుకోవాలి. సో ఇక్కడ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను ఎలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవాలో. అలాగే నా వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.